ఈరోజు సింగరేణి కాలరీస్లో జరిగినటువంటి గుర్తింపు సంఘ ఎన్నికల్లో కార్మికులు మరి నిరంతరం సింగరేణి కార్మికులు సమస్త కార్మిక వర్గం కోసం పోరాడే AITUCని గెలిపించారు. ఈనాడు సుమారు 3000 ఓట్ల పైచిలుకు మెజార్టీతో సింగరేణిలో గుర్తింపు సంఘంగా AITUC గెలవబోతా ఉంది. మరికొద్ది నిమిషాలు అధికారిక ప్రకటన వస్తుంది. కొన్ని ఏరియాల్లో తక్కువ ఓట్లు ఉన్నటువంటి ప్రాంతాలలో INTUC union ఓటుకి 4000, 5000 ఇచ్చి కొన్ని ఓట్లు నేర్పించుకున్నది. కానీ ఒక్క రూపాయి కూడా ఏ ఓటర్కి ఇవ్వకపోయినా మరి వాళ్ళనే పెద్ద ఎత్తున ఓటర్లు వేటేశారు. ఒక 400-500 ఓట్లు ఈ డబ్బు ప్రభావానికి పోయినా మొత్తం సింగరేణిలో 3000 ఓట్ల మెజార్టీతో ఇవాళ అధికారాన్ని, డబ్బుని ఓడించి AITUCని గెలిపించినటువంటి సింగరేణి కార్మిక వర్గానికి మరి ఇవాళ హృదయపూర్వకమైనటువంటి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అమరజీవులు కామ్రేడ్ శేషగిరిరావు గారు, విఠలరావు గారు, కొమరయ్య గారు లాంటి మహనీయులు నిర్మించినటువంటి యూనియన్ అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని ఎన్నికలు వద్దని కోర్టుకు పోయి ఎన్నికలు ఆపడానికి చూశారు. అయినా సరే కోర్టు యొక్క తీర్పుతో ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికలు ఎట్లయినా ఎర్రజెండాని రానియకుండా చూడాలని, AITUCని రాకుండా చూడాలని పన్నాగమని కోట్ల రూపాయలు ఎన్నికల్లో నీళ్ళలా ఖర్చు పెట్టారు. దొంగల ముఠాలు ఏకమైనట్టు నిన్నటిదాకా సింగరేణి కంపెనీ దోచుకు తిన్నటువంటి గుర్తింపు సంఘం ఉన్న నాయకులపై దీంట్లో చేరి ఆ రెండు యూనియన్లు ఏకమై పీజీబీ కేసులో నాయకులు INTUCలో చేరారు. వాళ్ళు వీళ్ళు ఒకటై మొత్తం చేసిన ఇలా కార్మిక వర్గం పెద్ద ఎత్తున AITUCకి ఆదరించింది. 3000 ఓట్ల మెజార్టీతో ఇవాళ సింగరేణిలో రాష్ట్ర వ్యాప్త గుర్తింపుని ఇవాళ AITUC సాధించింది. ఇది కార్మిక విజయం. భవిష్యత్తులో కూడా కార్మిక ఎన్నికల్లో కూడా డబ్బులతో కొనేటటువంటి ఈ తప్పుడు రాజకీయాల్ని కార్మిక వర్గం ఎండగట్టాలని చెప్పి పిలుపునిస్తూ AITUC గెలిపించినటువంటి కార్మిక వర్గానికి హృదయపూర్వక ధన్యవాదాలు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI నుంచి AITUCని తెలియజేస్తూ ఇవాళ ఈ విజయం ఇది కార్మిక విజయం. కొన్ని చోట్ల చిన్న చిన్న ఓట్లు 600 ఓట్లు, 1200, 2000 నోట్లు చోటు 1-2 చోట్ల వారు గెలిచినప్పటికీ అది డబ్బు గెలుపే తప్ప కార్మిక గెలుపు కాదు. ఇది ఒక్క రూపాయి ఇవ్వకపోయినా పెద్ద ఎత్తున కార్మిక వర్గం వేల మంది ఓట్లేసి 3,500 గతానికంటే మించి ఇవాళ మెజార్టీ ఇచ్చి AITUC నక్షత్రం గుర్తును గెలిపించారు. సమస్త సింగరేణి కార్మిక వర్గానికి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.